ఒక సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశులలోని ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఆంగ్ల సంవత్సరం జనవరితో, తెలుగు సంవత్సరం ఉగాదితో ప్రారంభమైనట్లే పూర్వంలో తొలి ఏకాదశి నుండి సంవత్సరం ప్రారంభమయ్యేది. పురాణం ప్రకారం ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్ళి నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. ఆ ఏకాదశిని పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. భక్తులు శివరాత్రి నాడు శివునికి పూజలు చేసి రోజంతా ఉపవాసం ఉండి ఆ రాత్రికి జాగారం చేసి మరుసటి రోజు భోజనం చేయడం ఎలాగో ఇదే విధంగా ఈ తొలి ఏకాదశి నాడు విష్ణుకు పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మరునాడు భోజనం చేస్తారు. రైతులు వ్యవసాయం మొదలుపెట్టే ముందు ఈ ఏకాదశి నాడు జొన్న పేలాలను బెల్లంతో చేసిన ప్రసాదాన్ని తింటారు. ఏకాదశి వివరణ. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి ఆధీనంలోకి తెచ్చుకొని వాటన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. దీని వలన మనసుకి సహజంగా అలపడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహణ పెరుగుతుందని ఒక నమ్మకం. అందుకే ప్రతి హిందూ ఏ మంచి పని చేయాలనుకున్న సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలోని ఒక ఏకాదశి కోసం ఎదురు చూస్తారు. Tholi ekadasi గురించి పురాణ గాథ. పురాణ గాథ ప్రకారం సూర్యవంశంలో మందాత అనే రాజు ధర్మము తప్పుతాడు. రాజ్యంలో కరువు వచ్చి ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సమయంలో అంగీరాసకుడి సూచనలపై మందాత భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. దీంతో వర్షాలు పడి కరువు తీరి ప్రజలు సుఖంగా ఉంటారు. ఉపవాసానికి కారణం విష్ణువు నాలుగు నెలలు నిద్రిస్తుంటే ఈ సమయంలో వచ్చే ఏకాదశుల్లో కఠినమైన ఉపవాసాలు చేస్తారు. దీనివలన జీర్ణకోశం పరిశుద్ధమై దేహం నూతనోత్తేజాన్ని సంతరించుకొనును. సైన్స్ పరంగా చెప్పాలంటే ఇమ్యూనిటీ పవర్ మెరుగుపడుతుంది. ఈ ఉపవాసంపై పరిశోధన చేసిన జపాన్ శాస్త్రవేత్త అయిన యోషినోరి ఓసుమికి రెండు వేల పదహారులో నోబెల్ బహుమతి వచ్చింది. ఇప్పటి వరకు శాస్త్రీయంగా వివరించినప్పటికీ దాని ఫలితాలను పూర్వం నుండి మన పూర్వీకులు అనుభవిస్తున్నారు. ప్రసాదం ప్రాముఖ్యత. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కావున శరీర ఉష్ణోగ్రత బాహ్య ఉష్ణోగ్రతకు అనుకూలంగా మారును. శరీర ఉష్ణోగ్రతను పెంచడానికి జొన్న పేలాలతో బెల్లమును యాలకులను చేర్చి దంచి ప్రసాదంగా దేవాలయాల్లో ఇస్తారు. ఈ ప్రసాదం శరీరాన్ని వేడిగా మార్చి ఇమ్యూనిటీ పవర్ని పెంచి వర్షాకాలంలో వచ్చే అనేక వ్యాధులను తిప్పికొట్టును.